Chandrababu ఢిల్లీకి వెళ్ళొచ్చారు. ఎప్పుడెప్పుడా అనుకున్నారు, అయిపోయింది. తర్వాత Pawan కళ్యాణ్ గారు కూడా ఢిల్లీకి వెళ్ళొచ్చేసారు. ఇప్పుడు ఒక కీలక ప్రకటన చేయబోతున్నారు ఇద్దరూ కలిసి ఆలోచించుకుని. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ Janasena పొత్తు గురించి అందరూ చర్చించుకున్నారు. ఎన్ని సీట్లు ఇస్తారు, ఏంటి, ఫైనల్గా రేపు మాపు ప్రకటన చేసేస్తారు అనుకున్న టైంలో లాస్ట్ టైంలో ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ అధిష్టాన పెద్దలను వెళ్ళి కలిశారు, అమిత్ షాతో భేటీ అయ్యారు. తర్వాత వెంటనే ఆల్రెడీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు కూడా వెలిశారు. మొత్తం మీద ముగ్గురు కలవడం అనేది ఖాయమైపోయింది. కాకపోతే ఇప్పుడు కీలక ప్రకటన ఎవరు చేయబోతున్నారంటే Chandrababu నాయుడు గారే చేయబోతున్నారు. అది కూడా రేపేల్లుండి ఒక 2 రోజుల్లో ఆ ప్రకటన కూడా రాబోతుంది. సీట్ల పంపకాల గురించి, పొత్తుల గురించి, సీట్ల సర్దుబాటు గురించి, అలాగే సీట్ల ఎంపిక అంటే నియోజకవర్గాల ఎంపిక, అభ్యర్థుల ఎంపిక సంబంధించి పూర్తిగా ఒక డీటెయిల్ రిపోర్ట్ అయితే తయారు చేయబోతున్నారట. దాదాపుగా Chandrababu నాయుడు గారు ఇచ్చిన ఆఫర్ కానీ, లేదంటే భారతీయ జనతా పార్టీ కోరిన సీట్లు కానీ, మధ్యలో Pawan కళ్యాణ్ గారు మధ్యవర్తిత్వం వహించి ముగ్గురిని కలపడానికి మొదటి నుంచి ఆయన గతంలోనూ కూడా చెప్పారు, మాతో కలిసి వస్తుంది బీజేపీ అని. అన్నట్టుగానే కలిసి రావడానికి ఇప్పుడు రెడీ అయిందనే సంకేతం అయితే వచ్చేసింది. కాకపోతే ఆ కీలక ప్రకటన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు వేచి చూస్తున్నారు.